హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఒక టేస్టీ sweet తో మీ ముందుకు వచ్చేసాను, అది కూడా హెల్దీగా. ఇది దేంతో చేశానంటే సగ్గుబియ్యంతో చేశానండి. అవునండి, నిజంగా ఇది సగ్గుబియ్యంతోనే చేశాను. చాలా హెల్దీగా సగ్గుబియ్యం నానబెట్టే పని కూడా లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ప్రాసెస్ కూడా. దీన్ని నానబెట్టడం కానీ ఏం చేసే పని లేదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా చక్కగా ఈ sweet చేసి ఇవ్వచ్చు హెల్దీగా. నేనైతే ఒక చిన్న కప్తో సగ్గుబియ్యం అయితే తీసుకున్నానండి. నేనైతే కొంచెం లావుగా ఉన్నవి తీసుకున్నాను, మీరు కొంచెం సన్నగా ఉన్నాయైనా తీసుకోవచ్చు, పర్లేదు. చూస్తున్నారు కదా, నేను ఒక చిన్న కప్తో తీసుకున్నాను. దీన్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, తీసుకున్నది చిన్న కప్ అయినా చాలా అవుతుంది అన్నమాట halwa అనేది. ఒకసారి మీరు ట్రై చేయండి. దీన్ని బాగా ఫుల్గా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పౌడర్ అయితే చేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట ప్రాసెస్ కూడా. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా సగ్గుబియ్యంతో అందరూ జావ చేసుకుంటారు కదా, ఇలా కొత్తగా halwa కూడా ట్రై చేయండి ఒకసారి. ఆ పౌడర్ మొత్తం ఒక బౌల్లో వేసుకొని, ఇందాక గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకున్నాను కదా, ఆ గిన్నెతోనే మనం 4 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, 4 కప్స్ తీసుకోవాలి వాటరు. ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పుల వాటర్ తీసుకున్నాను. 4 కప్పులు వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మనం స్పూన్తో కలుపుకోవాలి. మొత్తం ఉండలేని లేకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. వాటర్లో కలిసిపోయేలా కలుపుకోవాలి. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, మొత్తం అయితే కలిపేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు మనమైతే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. దానిలోకి నేను ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల బెల్లం అయితే తీసుకున్నాను. నేనైతే నల్ల బెల్లం తీసుకున్నానండి. మీ ఇష్టం, మీరు నార్మల్ బెల్లమైనా తీసుకోవచ్చు, లేకపోతే పంచదారతో అయినా చేసుకోవచ్చు. నేను నల్ల బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఇది పాకమేమి రావక్కర్లేదు, ఇది మొత్తం కరిగితే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది, పాకమేమి అక్కర్లేదు. చూస్తున్నారు కదా, ఇది మొత్తం కరిగిపోవాలన్నమాట బెల్లం అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూస్తున్నారు కదా, బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం చూసారా, ఇది మొత్తం ఇప్పుడు ఆ బెల్లం వాటర్లో పోసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఈ రకంగా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే మొత్తం లోపలంతా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, దగ్గర పడిన తర్వాత దీనిలో నేను 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని తిప్పుకుంటున్నాను. చూసారు కదా, తర్వాత కొంచెం ఎలాచీ పౌడరు, చిటికెడు ఉప్పు అయితే వేసుకున్నాను, సాల్ట్. ఇప్పుడు దీన్ని తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. చూసారు కదా, తర్వాత నేను ఒక 8 జీడిపప్పు పలుకులు అయితే వేసుకొని తిప్పుకుంటున్నాను. నేను ఇవేమి ఫ్రై చేసుకోలేదు, మీరు ఫ్రై చేసుకునైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అయిపోయింది అనమాట, దగ్గరకు వచ్చేసింది కదా. ప్యాన్ నుంచి విడిపోతే అది మొత్తం రెడీ అయిపోయినట్టేనండి. దీనిలోకి ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నెయ్యి వేసుకుని దీన్ని కూడా ఒక 2 to 3 minutes బాగా ఉడికించుకోవాలి. మొత్తం జీడిపప్పుకు కూడా ఆ ఫ్లేవర్ పట్టేదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా హెల్తీగా సగ్గుబియ్యంతో halwa అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మనకి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాంటి sweet రెసిపీస్ అన్ని రకాల రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే విజిట్ చేయండి మన ఛానల్ని. ఇప్పుడు అది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి నేనైతే ఈ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఇది బౌల్లోకి తీసుకొని చల్లారిన తర్వాత క్యూబ్స్లా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. టేస్ట్ అనేది ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది అన్నమాట sweet అయితే మాత్రం.
అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ sweet కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా హెల్దీగా సగ్గుబియ్యంతో halwa అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట sweet అనేది. చూస్తున్నారు కదా, మనం నల్ల బెల్లం వేసుకోవటం వల్ల కలర్ కూడా చూసారా, చక్కగా చాలా బాగా వచ్చింది కలర్ కూడా. చూసారు కదా. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా friends? Thanks for watching this video. Thank you.